ఈరోజు మన రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. ఒకే అంశం పైన మూడు రకాల అభిప్రాయాలు మన ముందు వచ్చినాయి. అది ఏంటి, ఏ ఘటన ఈ చర్చకు కారణమైంది అనేదాన్ని మనం పరిశీలించుకోవాల్సి ఉంది. అది ఎందుకు వస్తుంది, ఏమిటి అని దాని మూలాల్లో కూడా వెళ్ళి పరిశీలించాల్సిన బాధ్యత తెలంగాణలో గల ప్రతి పౌరుడికి ఉంది. ఏంటి ఆ ఘటన, ఏంటి, దాని దాని గురించి ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు అనే దాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. ఆ ఘటన ఏంటంటే, సెప్టెంబర్ పదిహేడున విమోచన దినమని కేంద్ర ప్రభుత్వం ఒక సభనే నిర్వహించింది. అసలు విముక్తి అంటే ఏమిటి, విముక్తి కానీ విమోచన కానీ అంటే ఏమిటి? ఎవరమైతే దేని నుంచి విముక్తి అయ్యామనుకుంటున్నామో దానివల్ల కలిగిన అన్ని రకాల బాధల నుండి విముక్తి చెందాల, ఫ్రీ కావాలా, కుల్లా కావాలా. అట్లా జరిగిందా? ప్రజలు దేనికోసం పోరాటం చేశారు? నిజాం నవాబు ఆధిపత్యంలో హిందూ భూస్వాములు, ముస్లిం భూస్వాములు తమ అరాచకాలని, అకృత్యాలను ప్రశ్నించకుండా ఉండేటందుకు, ఎదిరించకుండా ఉండేటందుకు కాశిం రజ్వీ అనే అతని నాయకత్వంలో ఒక అరాచకపు రాక్షస మూకను తయారు చేసి ప్రజలపైన ఉసిగొల్పడం జరిగింది. దానికి వ్యతిరేకంగా, ఆ గ్రూపు గుంపు చేసేటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు పోరాటం చేశారు. గోషిగుడ్డ కట్టుకునేటువంటి ప్రజానీకం, అక్షర జ్ఞానం లేని ప్రజానీకం పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటానికి కమ్యూనిస్టుల నాయకత్వం వహించారు. కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని ప్రజలు కొనసాగించారు. ఊళ్ళల్లో మహిళలపైన అత్యాచారాలు, దళితులపైన అత్యాచారాలు, చివరికి నగ్నంగా బతుకమ్మలు ఆడించారనేది కూడా వింటున్నాం. గ్రామాల్లో ఈ రాక్షస మూకలు, పైశాచిక కృత్యాలు చెప్పనలవి కానివి. అలాంటి సందర్భంలో ఏ పాత్ర పోషించినటువంటి నాగ్పూర్లోనే ఏర్పాటయ్యి ఒక కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి ఆ గుంపు ఆర్ఎస్ఎస్, దాని పాత్ర ఏమీ లేదు. కానీ ఈరోజు ఏదో తామే సాధించినట్టుగా విముక్తి విముక్తి అని చెప్పేసి, విమోచన అని చెప్పేసి ఊరేగుతున్నారు. అయితే విముక్తి అయితే ప్రజలకేమొరిగింది? ప్రజలు ఏదైతే నిజాం నవాబు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్నారో పది లక్షల ఎకరాలను నిజాం నవాబుకు అనుకూలంగా ఉన్నటువంటి భూస్వాములకే మళ్ళీ తిరిగి అప్పచెప్పడం జరిగింది. అదే కాకుండా నిజాం నవాబుని రాజ్ ప్రముఖ్ అనే బిరుదాంకితుని గావించి, రాజ్ ప్రముఖ్ అంటే ఈనాటి గవర్నర్, గవర్నర్గా గౌరవించి అందలమెక్కించారు. ఆయన ఆస్తులకు కానీ ఆయన ఆస్తుల పన్నులను కానీ పెద్దగా ముట్టుకోలేదు. కాశీం రజ్వీ గారిని గౌరవంగా తగినంత ధనం ఇచ్చి సాగనంపారు. ఆయన తరఫున కోర్టు కేసు ఎదుర్కోవడానికి ఒక అడ్వకేట్ని పెట్టి అడ్వకేట్ ఫీజు కూడా సర్కారే భరించింది. ఇప్పుడు చెప్పండి, ఇది విమోచననా విముక్తియా? ఏం జరిగిందో చెప్పండి, ఆలోచించండి. ఇది విముక్తి ఎట్లా అవుతుందో ఆలోచించండి. ఇది ఎంత మాత్రము విముక్తి కాదు, కానేరదు. ఇలాంటి విషయాలు తప్పుడుగా ప్రచారం చేయడం ఇది ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ దీని యొక్క పాత పార్టీ అయినటువంటి జనసంఘ కానీ పాత రూపంలో జనసంఘ కానీ వీళ్ళకి యథేచ్ఛగా అలవాటు. అదే సర్దార్ పటేల్ అని చెప్తున్నారు. సర్దార్ పటేలు ఆర్ఎస్ఎస్ని నిషేధించారు. నెహ్రూయే ఉదార ఉదార భావంతో వీళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ నిషేధాన్ని ఎత్తేశారు. భిన్నమైన అభిప్రాయాలు అదొక ధోరణి, అది కూడా కొనసాగడం ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తి, ప్రజాస్వామ్య ప్రజాతంత్ర లక్షణమని ఇది చేశారు. అలాంటిది వీరు స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు, ఇక్కడ రజాకారులకు వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటంలో పాల్గొనలేదు. ఇవాళ వచ్చేసేసి ముస్లిం వ్యతిరేకంగా జరిగిన పోరాటం అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు కొనసాగిస్తున్నారు. ఇలాంటి ప్రచారాలను తిప్పికొట్టవలసినటువంటి బాధ్యత నిజాయితీ పరులందరికీ ఉంది. ప్రధానంగా తెలంగాణ ప్రజానీకం ఇలాంటి వాళ్ళని దూరం పెట్టాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు బచ్చభూమన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. మరిన్ని అవకా అవకాశాలు కల్పించేటందుకు మీరు తగిన సూచనలు చేయాలి, మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి కామెంట్ల రూపంలో. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.